విజయవాడ తూర్పు నియోజకవర్గ అభివృద్ధి రిటైనింగ్ వాల్ పూర్తి అంశంపై వైఎస్సార్సీపీతో చర్చకు సిద్ధమని తెలుగుదేశం అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ సవాల్ చేశారు. గద్దె రామ్మోహన్ చొరవ, చంద్రబాబు కృషితో రిటైనింగ్ వాల్ సాధించింది తెలుగుదేశమేనని ఆయన స్పష్టం చేశారు. ప్రజల్ని దోచుకోవటం తప్ప అభివృద్ధి అధికార పార్టీకి తెలియదని దుయ్యబట్టారు. ఒక్క ఇంటిని కూడా తొలగించకుండా మొదటి దశ నిర్మాణం టీడీపీ పూర్తి చేసిందని గుర్తు చేశారు. వైసీపీ రెండో దశ నిర్మాణంలో వందలాది ఇళ్లు తొలగించి ఎందరినో నిరాశ్రయులను చేశారని పట్టాభిరామ్ ఆరోపించారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గ అభివృద్ధి రిటైనింగ్ వాల్ చొరవ, చంద్రబాబు కృషితో రిటైనింగ్ వాల్ సాధించింది తెలుగుదేశమేనని తెలుగుదేశం అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ చెప్పుకొచ్చారు. ప్రజల్ని దోచుకోవటం తప్ప అభివృద్ధి వైసీపీకి తెలియదన్నారు. ఒక్క ఇంటిని కూడా తొలగించకుండా మొదటి దశ నిర్మాణాన్ని తెలుగుదేశం పూర్తి చేసిందన్నారు. వైసీపీ రెండవ దశ నిర్మాణంలో వందలాది ఇళ్లు తొలగించి ఎందరినో నిరాశ్రయుల్ని చేశారన్నారు. తెలుగుదేశం హయాంలోనే మొదలుపెట్టారని సాక్షాత్తు అప్పటి మంత్రులు కొడాలి నాని, అనిల్ యాదవ్ చెప్పారన్నారు. దేవినేని అవినాష్ మాటల్ని నమ్మే పరిస్థితుల్లో విజయవాడ ప్రజలు లేరని తెలిపారు.
మరి గతంలో గద్దె రామ్మోహన్ రావు శాసనసభ్యునిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అనేక అభివృద్ధి కార్యక్రమాలు తూర్పు నియోజకవర్గంలో జరగటం జరిగింది. ప్రజలకు మేలు చేసేటటువంటి అనేక ప్రాజెక్టులని పూర్తి చేయటం జరిగింది. కానీ గత ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పూర్తిగా కుంటుపడినటువంటి పరిస్థితి. అభివృద్ధి సంక్షేమం జరగకపోగా ప్రజలు అనేక ఇబ్బందులకు పాలవటం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఇన్ఛార్జ్ వైసీపీ ఇన్ఛార్జ్ ద్వారా కానివ్వండి, ఆ పార్టీలో ఉన్నటువంటి అనేక రౌడీ మోకల చేతిలో అనేక రకాలుగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక పక్కన ఏమీ చేయకపోగా విపరీతమైనటువంటి దుష్ప్రచారాలు చేయటం, పచ్చి అబద్ధాలు మాట్లాడటం, తామేమీ చేయకపోయినా ఏదో చేసినట్టు ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నాలు చేయటం.
అనంతరం బొప్పన భవకుమార్, గద్దె అనురాధ మాట్లాడుతూ రిటైనింగ్ వాల్ ఎవరు ప్రారంభించారు, ఎవరి హయాంలో నిధులు కేటాయించారు అన్నది ప్రజలందరికీ తెలుసన్నారు. అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి రావాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేనే ఏదో ప్రాణం పోసి దాన్ని కాపాడినట్టు, అదేదో ఆయనే కట్టించినట్టు ప్రతి విషయంలోనూ వాళ్ళు ఏదైనా ఇంత పని చేస్తే మనం ఇప్పుడు తీగల కింద రోడ్లు కానీ, క్రీస్తురాజపురం రోడ్డు కానీ, కృష్ణలంక మెయిన్ రోడ్డు కానీ ఒక్కొక్కటి ఏడు కోట్లు ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ప్రతి రోడ్డుని గద్దె రామ్మోహన్ గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పూర్తి చేస్తే, ఈయన అక్కడ ఒక రోడ్డు అక్కడ ఒక రోడ్డు సిమెంట్ రోడ్లు నాలుగు వేసి నేను మూడు వందల అరవై కోట్లు ఆరు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టానని చెప్పడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. అప్పుడు రెండు వేల రెండు వందల కోట్లు పెట్టారు గద్దె రామ్మోహన్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి. అసలు మెయిన్ రోడ్లన్నీ మీకు తెలుసో తెలీదో, కరెన్సీ నగరం మీకు తెలిసే ఉంటుంది. కరెన్సీ నగర్ మహానాడు రోడ్డు అయిపోతే ఆ కాలనీలన్నిటికీ అసలు ఇంతంత గోతుల్లో లారీలు తిరుగుతుంటే చండాలంగా ఉండేది. అట్లాగే కరెన్సీ నగర్ తీగల తీగల కింద నుంచి రోడ్డు అప్పట్లో పన్నెండు కోట్లు పెట్టి మొత్తం ఆ రోడ్డు అంతా వేయించి ఆ కాలనీలన్నిటికీ ఒక అందం తెచ్చారు.
అవినాష్ చెప్పే అవాస్తవాలని, అడుగడుగున అవాస్తవాలు, అబద్ధాలు, నేనేదో అభివృద్ధి చేసేసానని చెప్పి ఇవాళ అవాకులు చవాకులు ఇప్పుడు సాక్ష్యాలతో సహా మాట్లాడారు. ఆ రోజున ఏం జరిగింది? మరి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి రెండు వేల మూడు వందల ఇరవై కోట్లతో గద్దె రామ్మోహన్ గారు ఏ రకంగా అభివృద్ధి చేశారు? ఈ రోజున ఏదైతే వాస్తవాలు ఉన్నాయో, ఏదైతే నిజాలు ఉన్నాయో నిర్భయంగా మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం. ప్రజలు తప్పనిసరిగా వారికి తెలుసు ఏది పాలు ఏది నీళ్ళు అని చెప్పి తెలియజేస్తూ.